కాబట్టి పలమనేరులో మనకి కనీసం అటవీ శాఖ ఫారెస్ట్ అధికారిగా పవన్ కళ్యాణ్ గారిని మనం డిమాండ్ చేయాల్సిన పరిస్థితి ఉండాలి. మనమందరూ ఒకసారి ఊర్లు వార్డులు అంతా ఒకటయ్యి కనీసం ఒక 5,000 మందితో ఒక సభ అనేది ఏర్పాటు చేసి స్వచ్ఛంద సభ, స్వచ్ఛందమైన సభ, ఒక రూపాయి కూడా మనమేమి ఇవ్వకుండా స్వచ్ఛందంగా ఒక 5,000 మంది palamaneru నుండి మనము అయ్యా దాదాపు 50 కోట్లు మురుగుతూ ఉంది, అది ఎమ్మెల్యేల చేతిలోనో లేకపోతే అధికారుల చేతిలో పెట్టి వాళ్ళు మళ్ళీ దాంట్లో తిని ఏవి మూగ జీవాల దుడ్డు, ఏనుగుల దుడ్డు, కోతుల దుడ్డు, పులుల దుడ్డు, మూగ జీవాల దుడ్లుది ఫారెస్ట్ ఎవరిదే? వాళ్ళదే కదా. ఇప్పుడు ఫారెస్ట్లో ఉండకన్నా ఎందుకు ఊర్లో పడినాయి? మాకు కుంటలు లేవు, తాగేకి నీళ్ళు లేవు, ఆహారం లేదు, తినేకి తిండి లేదు. కాబట్టి ఊర్ల మీదకి వచ్చి ఏనుక్కి బుద్ధి లేదా? అన్ని మహా తెలివులుండే ఏనుగే జనాల మీద వచ్చిందని సంపల్లని ఏమన్నా దానికి ఏమన్నా అహంకారమా? ఎందుకు వచ్చేసిందన్న వినాయకుడు సాక్షాత్ వినాయక స్వరూపుడు ఊర్ల మీద వచ్చి ఎందుకు వస్తా ఉన్నాడు అంటే ఆకలి బాధ తట్టుకోలేకుండా, ఆకలి బాధ భరించకుండా.